ఇది ప్రజలను హింసించే పాలన, జనంపైకి బుల్డోజర్, ఇక మూగ జీవాల మీదకు బుల్డోజర్. బుల్డోజర్లు జనం మీదకి పంపిస్తూ ఉన్నారు, మూగ జీవాల మీదకి పంపిస్తూ ఉన్నారు. ఇది ప్రజలను హింసించేటువంటి పాలన, రేవంత్ రెడ్డి గారి పాలన. హెచ్సియు వివాదం పైన కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్ట్, ఇక కేటీఆర్ హరీష్ రావు ఇంటి ముందు పహారా. ఇక ఈ ఆందోళనకు సంబంధించి ఇక్కడ కేటీఆర్ హరీష్ రావు ఎక్కడైతే ఆందోళన చేపడతారో, వాళ్ళు ఎక్కడ ధర్నాకు వస్తారో, ఆ హెచ్సియు భూముల కాడికి ఎక్కడొస్తారో అనేటువంటి భయంతో మొత్తానికి వాళ్ళు గృహ నిర్బంధం చేసిరట, అటు కేటీఆర్ను ఇటు హరీష్ రావును ఇద్దరిని కూడా. హెచ్సియు విద్యార్థుల ఆందోళనతో బందోబస్తు. మొత్తానికి రాష్ట్రంలో బుల్డోజర్ల రాజ్యం నడుస్తోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైడ్రా మూసీ పేరుతో ప్రజల ఇండ్ల మీదకు కూడా బుల్డోజర్లు పంపారని కూడా ఇప్పుడు హెచ్సియులో నోరు లేనటువంటి మూగజీవాల మీదకు బుల్డోజర్ పంపుతూ ఆ పంపుతున్నాడని కూడా మండిపడ్డారు. ఇక మూసీలో హైడ్రాలో ఇక మాటల మూటల వేట, ఇక ఆఖరికి మొత్తానికి హెచ్సియులోను కూడా కాసుల వేట కొనసాగిస్తున్నారని కూడా అన్నారు. ఓవైపు రాష్ట్రంలో పంటలు ఎండుతున్నాయని నీళ్లు లేవంటూ రైతులు ఏడుస్తూ ఉంటే ఇక రేవంత్ రెడ్డి మొత్తానికి ఈ రకంగా వ్యవహారం చేస్తూ ఉన్నాడు. భూముల వేటలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. రాష్ట్రంలో పంటలు ఎండిపోయి పంటలు ఎండిపోయి రైతుల కండ్లలో కండ్ల నుండి నీళ్లు గారుతూ ఉన్నాయి, వాళ్ళేమో బాధపడతా ఉన్నారు. వీళ్ళ పనేమో ఇట్లా ఉన్నది. ఇక మాకు ఎక్కడ పోయింది ఇది రెండోది? ఇది ప్రజలను హింసించే పాలన, ఇది ప్రజలను హింసించే పాలన. ఇక కేటీఆర్ మొత్తానికి ఈ రకంగా వ్యవహార మాట్లాడుతూ ఉన్నటువంటి అంశాలు. గోసపడుతుంటే ఈ ప్రభుత్వానికి కనిపించడం లేదా? మీరు గోసపడ్డా ప్రభుత్వానికి కనబడది, కళ్ళ ముందు గోసపడ్డట్టు కనబడ్డా కనబడది. ఎందుకంటే వాళ్ళు డబ్బులు సంపాదించుకునాలి అనేటువంటి ఆలోచన మీద ఉన్నారు. వాళ్ళ కాంగ్రెస్ మొత్తం, కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆ చోటా మోటా నాయకులు వీళ్ళంతా కూడా పైసలు సంపాదించుకోవాలి. ఎందుకంటే పది సంవత్సరాల నుండి ప్రభుత్వం లేదు, రాక రాక వచ్చింది. బడా బడా మంత్రులు, సీఎం అందరు కలిసేమో భూముల వ్యవహారం, ఇక కింద వాళ్ళకందరికీ అందించాలి, డబ్బులు సంపాదించాలి ఎట్లా పెట్టి. ఇక లేదంటే రాహుల్ గాంధీకి మూటలు మోయాలి. ఇగో ఈ రకంగా వ్యవహారం నడుస్తూ ఉన్నది. అటు ఢిల్లీకి ఇప్పుడు రాష్ట్రంలో పైసలన్నీ రాష్ట్రం మీద దోపిడీ చేసి ఇటు కార్యకర్తలను సాదాలి, నాయకులను సాదాలి, ఎమ్మెల్యేలు తినాలి, మంత్రులు తినాలి, ఎమ్మెల్సీలు తినాలి. అటు రాహుల్ గాంధీ కూడా మూటలు పంపించాలి. ఇన్ని పైసలు ఎక్కడి నుండి తేవాలి? మనల్ని వీక్తేనే వస్తాయి ఇవన్నీ. మనల్ని మన పొట్ట మీద కొట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఇక బుల్డోజర్ దెబ్బకు వన్య ప్రాణాల హాహా ఆహాకారాలు చేస్తున్నా వినిపించడం లేదా అంటూ ఇక నిలదీశారు. ఇక చదువులు చెప్పేటువంటి చోట విధ్వంసం జరుగుతోందని కూడా, ఇక మొత్తానికి విలువగల భూములపై వికృత క్రీడ జరుగుతోందన్నారు. మొత్తానికి ప్రజలను పాలించే నాయకుడివా, భూములు ఇక చెరపట్టి రియల్ ఎస్టేట్ బ్రోకర్వా అంటూ కూడా విమర్శించారు. ఇక ఫుట్బాల్తో మొత్తానికి ఆట విడుపు చేసి ఇప్పుడు మూగజీవాల ప్రాణాలతో ఇక భావి భారత విద్యార్థులతో ఆటలు ఆడుతున్నారా అంటూ కూడా ప్రశ్నించారు. ఇది ప్రజాపాలన కాదని ప్రజలను హింసించే పాలన అన్నారు. ఇక అప్రకటిత ఎమర్జెన్సీ అమల్లో ఉందని కూడా ఇందిరమ్మ రాజ్యంలో జాగో తెలంగాణ జాగో అంటూ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక house arrest, Hyderabad central university భూముల వివాదం రాజకీయంగా వేడెక్కింది. విద్యార్థుల ఆందోళనకు ఇక బీఆర్ఎస్ నేతలు మద్దతు తెలపడంతో పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఇంటి ముందు భారీగా పోలీసులను మోహరించారు. వాళ్లను బయటకు రాకుండా కూడా అడ్డుకున్నారు. ప్రభుత్వం చదును చేస్తున్నటువంటి భూములను పరిశీలించి విద్యార్థులను కలవనివ్వకుండా మొత్తానికి సర్కారు కుట్రలు చేస్తోందని కూడా మండిపడ్డటువంటి అంశం. విద్యార్థులను అరెస్టు చేయడం, విద్యార్థులను లోపలికి రానియకపోవడం, మీడియాను కూడా అలౌట్ చేయకపోవడం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి అటు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ కూడా బీఆర్ఎస్ వాళ్ళను కూడా అరెస్టులు చేయడం, గృహ నిర్బంధాలు చేయడం, ఇగో ఈ రకంగా వ్యవహరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.